వెంకటేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించిన డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్. జూనియర్ సహాయకులు దామిశెట్టి వెంకటేశ్వరరావు కుటుంబాన్ని జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస విశ్వనాథ్, శైలజ దంపతులు బుధవారం ఉంగుటూరులో వెంకటేశ్వరరావు ఇంటికొచ్చి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఉండి మండలం కోలమూరు పంచాయతీలో జూనియర్ సహాయకులుగా పనిచేస్తున్న వెంకటేశ్వరరావు గత శుక్రవారం మరణించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్, శైలజ దంపతులు వెంకటేశ్వరరావు భార్య స్వరూపరాణి, కుటుంబ సభ్యులను ఓదార్చారు. సందర్భంగా డీపీఓ మాట్లాడుతూ మంచి సిబ్బందిని డిపార్ట్మెంట్ కోల్పోవడం బాధాకరమని అన్నారు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కు సేవలు అందించడానికి చాలా కాలం మిగిలి ఉన్న సేవాకాలం మిగిలి ఉన్న కుటుంబానికి చిన్న వయసులో దూరం అవటం దురదృష్టకరమని అన్నారు. ప్రభుత్వ పరంగా వెంకటేశ్వరరావు కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్ అన్నారు. వెంకటేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించిన వారిలో ఆప్కో డైరెక్టర్ దొంటంశెట్టి సత్యనారాయణ, డాక్టర్ పెనుకొండ సూర్యచంద్రరావు, పంచాయతీ కార్యదర్శి గిరిధర్ తదితరులు ఉన్నారు.